ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో రెండవ రోజు మనకు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు ఆ అమ్మవారు. సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలం ఆ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుజాలతో దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనలతో బ్రహ్మధ్యానం కలుగుతుంది. గాయత్రి జపం చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. పాత కాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయంత్రం వేళలో సంధ్యగా ఉపాసకులతో దేవి పూజలు అందుకుంటుంది. గాయత్రీదేవి ముఖంలో అగ్ని, శిరస్సుపై బ్రహ్మ, హృదయంలో విష్ణువు, సిగపై రుద్రుడు కొలువుంటారని పురాణాలలో రాసి ఉంది. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు అని భావము. గాయత్రి మంత్రాలు మొదటిగా ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రి అనే పదం గయా, దయాది అనే పాదములతో ఉంది. గయా అనగా ప్రాణములు, వయాది అనగా రక్షించుట. కాబట్టి ప్రాణములు రక్షించున్నది గాయత్రి అని అర్థము. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకానికి మొదట ఒక్కొక్క గాయత్రి మంత్ర అక్షరమును చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో రామాయణము రచించారు. సకల మంత్రాలకు మూలశక్తిగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి ముక్త, దమన, నీల, హేమ, దమల వర్ణాలతో ప్రకాశిస్తుంది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత గాయత్రీదేవి. మంత్రవందనం చాలా గొప్పది. ప్రతిరోజు త్రికాల సంధ్యావందనం చేసి 1000 సార్లు గాయత్రి మంత్రాన్ని ధ్యానిస్తే ఆ తల్లి అనుగ్రహంతో పాటు వాక్శుద్ధి కలుగుతుంది. గాయత్రి మంత్రం వల్ల బుద్ధి తేజోవంతం అవుతుంది. గాయత్రి మంత్ర జపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టి మొదట్లో అమ్మవారును 4 ముఖాలతో ప్రార్థించాడు. తను 4 వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడు. దీంతో సంతోషించిన తల్లి గాయత్రి అవతారం ఎత్తింది. అందుకే ఈ మాతను వేదమాత అని పిలుస్తారు. కానీ గాయత్రి మంత్రం 4 వేదాల సారాంశాన్ని వివరించింది. పూర్వం గాయత్రి మంత్రం యొక్క మహిమలు కేవలం దేవీ దేవతలకు మాత్రమే పరిమితం. అయితే విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని సాధారణ ప్రజల వరకు తీసుకువచ్చారు. గాయత్రి మంత్రాన్ని బ్రహ్మశ్రీ విశ్వామిత్ర ప్రవచించిన రోజుని గాయత్రి జయంతిగా పేర్కొంటారు. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు హిందువులు గాయత్రి జయంతిని ఘనంగా జరుపుతారు. ఒకప్పుడు మానవులు చేసిన పాపాలు కారణంగా ఇంద్రుడు 15 సంవత్సరాల పాటు వర్షాలను ఆపేశాడు. దీంతో ప్రజలు ఆకలికి చావడం మొదలైంది. ఎటు చూసినా మృతదేహాలే. తినడానికి తిండి లేక జనం ఆ మృతదేహాలనే తినడం మొదలుపెట్టారు.
ఆ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక కొంతమంది పండితులు సమావేశం అయ్యారు. వారిలో ఒకరు, ఈ తీవ్రమైన కరువులో ఒకే ఒక ఆశ్రమం మాత్రం పచ్చగా ఉంది. అది గాయత్రి జప పారాయణుడైన గౌతముడి ఆశ్రమం. ఆశ్రమంలో గాయత్రీదేవి భక్తుడైన గౌతమ మహర్షి అందరికీ ఆశ్రయం ఇచ్చి మూడు పూటల ఆహారం పెడుతున్నారు. మనము కూడా అక్కడికి వెళదాం. అక్కడ ఉన్నంతకాలం ఈ ఆకలి బాధలు ఉండవు అని చెప్పారు. దాంతో వారందరూ గౌతమ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. గౌతమ మహర్షి వారిని చూసి, మీ రాకతో నేను మా ఆశ్రమం పవిత్రంగా మారాం. మీ రాకకు కారణం చెప్పండి అన్నాడు. ఓ ఋషిపుంగవా, ఈ కరువు కాలంలో మాకు ఆహారం అందించండి అని అడిగారు. దానికి మహర్షి, సరే, నేను మీకు మూడు పూటల ఆహారం, ఉండటానికి ఆశ్రయం ఇస్తాను, ఇక్కడే ఉండండి అన్నారు గౌతమ మహర్షి. మహర్షి ఉదయాన్నే నిద్రలేచి మూడు పూటల సంధ్యావందనం చేసి గాయత్రి మంత్రం జపిస్తూ ఉంటారు. ఆయన గొప్ప శక్తులను పొందారు. ఆ శక్తులతో ఇంటి ముందు ఒక గొయ్యి తవ్వారు. వెంటనే గుంటలో నీరు రావడం మొదలైంది. వెంటనే ఆయన పిడికెల నిండా విత్తనాలు చల్లగా పంటలు పండటం ప్రారంభించాయి. దాన్నే ఆయన వండి అందరికీ ఆహారంగా అందించేవాడు. అలా ఆ పండితులకు మూడు పూటల ఆహారం అందించేవారు. ఒకరోజు గౌతముడు వంట చేయలేక గాయత్రీదేవిని ప్రార్థించాడు. దాంతో అమ్మ కరుణించి ఓ అక్షయ పాత్రను గౌతముడికి ఇచ్చింది. ఓ గౌతమ, నువ్వు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఈ గిన్నె అదుగుల ముందు ఉంచు, వారికి నచ్చిన ఆహారాన్ని అందిస్తుంది అని అమ్మ చెప్పి అక్షయ పాత్ర ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ అక్షయ పాత్రతో వారికి షడ్రుచులు కల ఆహారమే కాక వస్త్రాలు, నగలు, గోవులు కూడా లభించాయి. అలా ఉండగా ఒకరోజు ఇంద్రుడు నారద మహర్షితో, భూమిపైన మనుషులు ఈ కరువు కాలంలో ఎలా ఉన్నారు అని అడిగారు. దానికి నారదుడు, చనిపోయిన వారు చనిపోయారు, కానీ మిగిలిన వారు గౌతమ ఆశ్రమంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆ ఆశ్రమంలో కష్టాలు లేవు, భయాలు లేవు, రోగాలు లేవు. అందరూ గౌతమ వద్ద ఆరోగ్యంగా ఉంటూ పురాణాలు వింటూ ఉన్నారు. అది విన్న ఇంద్రుడు గౌతమ మహర్షిని పలు విధాలుగా ప్రశంసిస్తూ అష్టదిక్పాలకులకు, ఇతర దేవతలకు చెప్పాడు. అంతే, విశ్వామిత్ర గౌతమ మహర్షి కీర్తి ప్రతిష్టలు మారుమోగాయి. ఆయన భక్తికి మెచ్చి గాయత్రీదేవి పొద్దున్నే బాలికగాను, మధ్యాహ్నం యువతగాను, సాయంత్రం వృద్ధురాలుగాను వచ్చేది. అందరూ ఆమెను రావడం చూసేవారు కానీ తిరిగి వెళ్ళటం చూసేవారు కాదు. ఇప్పటికీ గోష్పద క్షేత్రంలో అమ్మవారు ఈ రూపాలతో నమ్మిన భక్తులకు దర్శనమిస్తుందని నమ్ముతారు. ఒక రోజున ఆశ్రమంలో యువతి రూపంలో ఉండగా నారదుడు అక్కడికి వచ్చి అమ్మకు నమస్కరించి గౌతముడితో, మీరు ఎంత గొప్పవాడు, అమ్మ మీకు రోజు మూడు రూపాలలో దర్శనమిస్తుంది. అంతేకాక అందరికీ ఆహారం అందిస్తున్నారు. అందుకే మీ కీర్తి ప్రపంచమంతా వ్యాపించింది. ఇంద్రుడు సైతం మీ గొప్పతనాన్ని ప్రశంసించారని చెప్పాడు.
అప్పుడు గౌతముడు అమ్మను చూసి, అమ్మా, ఈ శక్తి అంతా నీదే. నువ్వే నాకు అక్షయ పాత్ర ఇచ్చావు. నీ వల్లనే మేమంతా సంతోషంగా జీవిస్తున్నాం. కానీ వీళ్ళంతా నన్ను ఎందుకు ప్రశంసిస్తున్నారు? నాకు తెలియడం లేదు. ఈ కీర్తి ప్రతిష్టలన్నీ నీవే, నావి ఏమాత్రమూ కావు అన్నాడు. అది విన్న నారదముని గౌతముని భక్తికి సంతోషించి వెళ్ళిపోయాడు. ఇదంతా విన్న ఆశ్రమంలోని పండితులంతా ఒకచోట చేరి, గౌతముడు మనల్ని పోషిస్తున్నాడు. అతని గొప్ప ఏమిటి? ఈ నారదుడు, ఇంద్రుడు ఎందుకు అంతలా ప్రశంసిస్తున్నారు? తన తిండి తినకపోతే అతనికి ఈ కీర్తి ఎలా వస్తుంది అని ఆశ్రమంలో అసూయతో రగిలిపోయారు. గౌతముడి కీర్తిని ఎలాగోలా చెడగొట్టాలని ఒక పన్నాగం పన్నారు. ఒకరోజు మధ్యాహ్నం గౌతముడు సంధ్యావందనం చేస్తుండగా ఆ పండితులు తమ శక్తులతో ఒక ముసలి ఆవును సృష్టించి ఆశ్రమంలోకి వదిలారు. అది పూజా సామాగ్రి పాడు చేస్తుందేమో అని గౌతముడు పెద్దగా శబ్దం చేస్తూ దాన్ని మళ్లించడానికి చూస్తాడు. కానీ ఆ శబ్దానికి ఆవు చనిపోతుంది. అందుకు అక్కడున్న పండితులందరూ వెంటనే గౌతముడిని గోమర్య పాతకుడు అని నిందించారు. దానికి గౌతముడు నేను ఆవును చంపలేదు అన్నారు. దానికి పండితులు, మీరు మంత్రం జపిస్తూ మాకు ఆహారం అందిస్తున్నారు. అలాగే ఏదో మంత్రం జపిస్తూ ఆ ఆవుని చంపారు అన్నారు. దాంతో గౌతముడు ఆ పాపాన్ని తొలగించుకోవడానికి శివుని కోసం తపస్సు చేస్తాడు. గంగాదేవిని ఆ ఆవు చనిపోయిన చోటికి రప్పించాడు. దీంతో ఆయన పాపాలకు విముక్తి కలిగింది. ఆవు చనిపోయిన చోట ప్రవహించడం వల్ల ఆ నదికి గోదావరి అని పేరు వచ్చింది. ఆ ప్రదేశానికి గొవ్వూరు అని పేరు వచ్చింది. గోమర్ద్య పాతకం పరిహారం అయిన తరువాత గౌతముడు ఆశ్రమానికి తిరిగి వచ్చి గాయత్రి జపం చేయడం మొదలుపెట్టాడు. అయితే ఆయన అమ్మవారి ముఖం ఆశ్చర్యంగా ఉండటం గమనించాడు. ఈ విషయం అమ్మవారిని అడగగా అమ్మవారు సమాధానం ఇవ్వలేదు. గౌతముడు తన శక్తితో ఏం జరిగిందో తెలుసుకున్నాడు. ఓ దుర్మార్గులారా, నేను మీకు ఈ కరువు సమయంలో 12 సంవత్సరాలు ఆశ్రయం ఇచ్చి 3 పూటలా తిండి పెడుతుంటే మీరు నాకు గోమర్ద్య పాతకను అంటగడతారా? ఈ రోజు నుండి మీరు సమస్త సహస్రాలను వేదాలను మర్చిపోవుగాక అని శపిస్తాడు. వారు ఆయన కాళ్ళు పట్టుకొని క్షమించమని ప్రార్థించినా వారు శాంతపడరు. కృష్ణావతారంలో విష్ణువు మీకు శాప విమోచన చేస్తారు అని చెప్తారు. ఇదంతా చూసిన గాయత్రీదేవి, గౌతమ, ఇదంతా కర్మానుసారం జరిగింది. శపించడం వల్ల నీవు నీ శక్తిని కోల్పోయావు. మళ్ళీ నీ శక్తి నీకు తిరిగి పొందాలంటే గాయత్రి మంత్రాన్ని జపించు అని చెప్పి అక్కడి నుండి మాయమైపోయింది. ఇదే శరన్నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవి కథ. మూడో రోజు ఏం అవతారమో రేపటి వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.